Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకునే హెల్దీ రెసిపీ, ఎక్కువ పోషకాలు కలిగిన munagaku rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఈ munagaku హెల్త్ కూడా చాలా మంచిది కదా. దీనికోసం ముందుగా మునగాకును బాగా వాష్ చేసుకొని వాటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కట్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ని పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో రెండు స్పూన్ల జీలకర్రను వేసుకోవాలి. అలాగే పొట్టు తీసేసి చిన్నగా కట్ చేసుకున్న కొన్ని వెల్లుల్లి కూడా వేసుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మునగాకును ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలండి. ఈ విధంగా పోపులోకి మునగాకును మొత్తం వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఈ విధంగా అంతా వేసుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకొని తరువాత మూత తీసి ఉడికించుకున్న కొంత rice ని మనం munagaku ఎలాగైతే స్ప్రెడ్ చేసుకుంటూ వేసామో అలాగే rice ను కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, munagaku వేసిన తర్వాత కానీ rice వేసిన తర్వాత కానీ గరిటె అయితే పెట్టకూడదండి. ఈ విధంగా rice అంతా కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న నువ్వులను మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ నువ్వుల పొడిని rice పై వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ స్పూన్ ధనియా జీరా పౌడర్ను కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో స్లోగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం ముందుగా కలపకుండా ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల rice బరువుకి మునగాకంతా కూడా బాగా వేగిపోతుందండి. అస్సలు పచ్చివాసన అనేది ఉండదు, బాగా కలుస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దీనిని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుని munagaku rice రెడీ.